edapalli మండల కేంద్రంలో అఖిల భారత ఐక్య రైతు సంఘం మన రాష్ట్ర పోస్టులు ఆవిష్కరణ చేయడం జరిగింది. ముఖ్యంగా మన mahabubnagar జిల్లాలో ఇరవై ఐదు ఇరవై ఆరు తారీఖు నాడు ప్రథమ రాష్ట్ర మహాసభ జరుపుకోవడం జరుగుతున్నది. వ్యవసాయ రంగానికి సంబంధించిన విషయాలు, రైతులకు ఏదైతే మూడు చట్టాలు కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిందో అవి వెనక తీసుకోవాలని అనేక పోరాటాలు చేయడం జరిగింది. ఇప్పుడు వ్యవసాయ రంగానికి ముఖ్యంగా యూరియా కొరత ఉన్నది కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఈ యూరియా కొరతను సుగా తీర్చాలని, అట్లాగే కాంగ్రెస్ గవర్నమెంట్ రెండు వేల నుంచి నాలుగు వేల వృద్ధాప్య పింఛను, తర్వాత పింఛను ఇస్తాను ఇప్పటికి సుగా ఆ వాగ్దానాన్ని సుగా అమలు చేయలేదు, అది తక్షణం అమలు చేయాలని, అట్లాగే గవర్నమెంట్ ఏదైతే అడ్ల కాటలు అడ్లు కొనుగోలు చేసిందో క్వింటాల్కు ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తామని ప్రకటించినప్పటికీ ఇప్పటికీ మూడు నెలలు అవుతున్నా రైతులకు ప్రభుత్వం కొనుగోలు చేసిన అడ్లకు మద్దతు ధర మన బోనసు ఐదు వందల రూపాయలు ఇవ్వ ఇవ్వలేకపోవడం, అట్లా ఏ అనేక సమస్యలపైన రాష్ట్ర వ్యాప్తంగా రైతులు, రైతు కూలీల సమస్య పైన చర్చించుకొని భవిష్యత్తు కార్యక్రమం చేసుకోవటానికి ఈ ప్రథమ మహాసభ దోహదపడుతుందని భావిస్తున్నాం. కాబట్టి దీనికి రైతులు, రైతు కూలీలంతా మహబూబ్ నగర్కు పెద్ద ఎత్తున తరలి రావాలని పిలుపునిస్తున్నాం.